అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవడానికి అనేక రకాల టికెట్స్, సేవలు అందుబాటులో ఉన్న సంగతి భక్తులకు తెలిసిన విషయమే. వీటిలో 300 రూపాయల టికెట్స్కు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఈ టికెట్స్ సింపుల్గా ఎలా బుక్ చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా వివరిస్తున్నాము. వీడియోను చివరి వరకు చూస్తే మీకు బుకింగ్ ప్రాసెస్తో పాటు నియమ నిబంధనలు తెలుసుకోవచ్చు. అంతేకాదు, టీటీడీ వెబ్సైట్లో 300 రూపాయల టికెట్స్ దొరకని వారు మరిన్ని మార్గాల్లో కూడా ఈ టికెట్స్ పొందొచ్చు. వాటిని కూడా ఈ వీడియోలో వివరిస్తాం. వీడియో చివరి వరకు చూసి లైక్, కామెంట్, షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. 300 రూపాయల టికెట్స్ని స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ లేదా ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ అని అంటారు. షార్ట్కట్లో ఎస్ఈడి టికెట్స్ అని కూడా పిలుస్తారు. tirumala tirupati devasthanam 2 నెలల ముందుగానే 300 రూపాయల టికెట్స్ కోటాను విడుదల చేస్తూ ఉంటుంది. ఈ టికెట్స్ రిలీజ్ చేసిన కొన్ని గంటల్లోనే బుకింగ్స్ పూర్తవుతాయి. కాబట్టి వీటిని మిస్టేక్ లేకుండా స్టెప్ బై స్టెప్ ఎలా బుక్ చేయాలో తెలుసుకోండి. మరి ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న వెబ్సైట్ ఓపెన్ చేయండి. కుడివైపు కార్నర్లో లాగిన్ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ చేయాలి. కిందకు స్క్రోల్ చేస్తే హోమ్ పేజీలోనే స్పెషల్ ఎంట్రీ దర్శన్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అయితే ఇక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అమ్మవారి టెంపుల్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇది తిరుచనూరులో పద్మావతి అమ్మవారి ఆలయానికి సంబంధించిన బుకింగ్. తిరుమలలో శ్రీవారి ఆలయంలో దర్శనం కావాలనుకునేవారు కేవలం స్పెషల్ ఎంట్రీ దర్శన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. టికెట్స్ బుక్ చేసుకునే వారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. కాబట్టి కౌంట్డౌన్ టైమర్ కనిపిస్తుంది. కౌంట్డౌన్ ఉన్నంతసేపు వెయిట్ చేయాలి. వేరే విండో ఓపెన్ చేయకూడదు. ఆ తరువాత బుకింగ్ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. మీరు ఏ రోజు దర్శనానికి వెళ్ళాలనుకుంటే ఆ డేట్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు టైమింగ్ స్లాట్స్ కనిపిస్తాయి. మీరు దర్శనానికి వెళ్ళాలనుకున్న టైం స్లాట్ సెలెక్ట్ చేయాలి. ఎంతమంది దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ నెంబర్ కూడా సెలెక్ట్ చేయాలి. మేము ఇద్దరం దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి 2 అని సెలెక్ట్ చేస్తున్నాం. మీరు ఒక మొబైల్ నెంబర్పై 6 టికెట్స్ వరకు బుక్ చేయొచ్చు. ఆ తర్వాత మీకు అదనంగా లడ్డూలు కావాలనుకుంటే అక్కడే నెంబర్ ఎంటర్ చేసి డబ్బులు చెల్లించవచ్చు. హుండీలో డబ్బులు వేయాలనుకుంటే కూడా ఇక్కడే ఆ మొత్తాన్ని ఎంటర్ చేయవచ్చు. మేము ఈ రెండు ఆప్షన్లపైన ఎలాంటి డీటెయిల్స్ ఎంటర్ చేయట్లేదు. లడ్డూలు, హుండీ కానుకల చెల్లింపులపై మీ ఇష్టాన్ని బట్టి నెంబర్ ఎంటర్ చేయండి. కంటిన్యూ పైన క్లిక్ చేయండి.
ఆ తర్వాతి స్క్రీన్లో భక్తుల వివరాలు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దర్శనానికి వెళ్ళాలనుకునే వారి పేరు, వయస్సు, gender, photo ID proof, ID card number అనే ఆప్షన్స్ ఉంటాయి. ఈ వివరాలన్నీ తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. ఫోటో ఐడి ప్రూఫ్ ఏది సెలెక్ట్ చేస్తే ఆ ఐడి నెంబర్ ఎంటర్ చేయాలి. అదే ఐడి కార్డ్ దర్శనానికి వెళ్ళేప్పుడు తీసుకెళ్ళాలి. అయితే ఈ వివరాలన్నింటినీ మీరు ముందుగానే నోట్ప్యాడ్ లేదా వర్డ్ డాక్యుమెంట్లో సిద్ధంగా ఉంచుకుంటే బుకింగ్ ప్రాసెస్ కాస్త వేగంగా చేయొచ్చు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. వివరాలన్నీ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. మీరు ఎంటర్ చేసిన వివరాలన్నీ ఒకసారి సరిచూసుకోవాలి. పే now option పైన క్లిక్ చేయాలి. పేమెంట్ పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఎంత మొత్తం పే చేయాలో స్క్రీన్ పైన కనిపిస్తుంది. UPI, credit card, debit card, net banking ద్వారా పేమెంట్ చేయొచ్చు. యూపీఐ ఆప్షన్ ఎంచుకుంటే పేమెంట్ వేగంగా జరుగుతుంది. పేమెంట్ పూర్తయిన తర్వాత కన్ఫర్మేషన్ మెసేజ్ స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఆ తర్వాత 300 దర్శనం టికెట్స్ స్క్రీన్ పైన కనిపిస్తాయి. డౌన్లోడ్ పైన క్లిక్ చేసి టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీటిని మీ మెయిల్ ఐడికి పంపించాలనుకుంటే మీ మెయిల్ ఐడి ఎంటర్ చేసి సెండ్ టు మెయిల్ అని క్లిక్ చేయాలి. వీటిని ప్రింట్ తీసుకొని భద్రపరుచుకోవాలి. మీరు బుక్ చేసిన స్లాట్ ప్రకారం దర్శనానికి వెళ్ళాలి. తిరుమల శ్రీవారి భక్తులు 300 టికెట్స్ను బుక్ చేసేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. బుకింగ్ చేసేప్పుడు కంగారు పడకుండా వివరాలన్నీ సరిగ్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏ రోజు దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ డేట్ పైన క్లిక్ చేయాలి. పొరపాటున కూడా వేరే డేట్ పైన సెలెక్ట్ చేయొద్దు. ముందుగానే ఈ వివరాలన్నీ నోట్ ప్యాడ్లో సేవ్ చేసుకొని పెట్టుకుంటే బుకింగ్ ప్రాసెస్ వేగంగా చేయొచ్చు. మేము అలాగే చేస్తాము. మీకు బుకింగ్లో టికెట్ లభిస్తేనే ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవాలి. మీకు కేటాయించిన సమయానికి ముందే ఎంట్రీ గేట్ దగ్గరకు వెళ్ళేలా ప్లాన్ చేసుకోవాలి. బుకింగ్ సమయంలో డీటెయిల్స్ ఎంటర్ చేసిన ఒరిజినల్ ఐడి కార్డ్నే దర్శనానికి తీసుకెళ్ళాలి. 12 ఏళ్లలోపు పిల్లలకు టికెట్ అవసరం లేదు. తల్లిదండ్రులతో పాటు దర్శనానికి ఉచితంగా వెళ్ళొచ్చు. కానీ వయసును నిర్ధారించే ఒరిజినల్ ఐడి ప్రూఫ్ సమర్పించాల్సి ఉంటుంది. ఒకసారి టికెట్ బుక్ చేసిన తర్వాత రీషెడ్యూల్ చేయడం కానీ, క్యాన్సిల్ చేయడం కానీ, రీఫండ్ పొందడం కానీ కుదరదు. కాబట్టి భక్తులు ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని టికెట్స్ బుక్ చేయడం మంచిది. తిరుమలలో స్పెషల్ ఎంట్రీ దర్శనాన్ని 2009లో ప్రారంభించింది tirumala tirupati devasthanam. శ్రీవారిని వేగంగా దర్శించుకోవాలనుకునే వారి కోసం శీఘ్ర దర్శనాన్ని ప్రారంభించింది. ఇక్కడ మనము టికెట్స్ అవైలబిలిటీని గనక మనం గమనిస్తే ప్రతిరోజు 15,000కు పైగా టికెట్స్ మనకి అందుబాటులో ఉంటాయి. అంటే మొత్తంగా నెలకి 4 లక్షల పైన టికెట్స్ మనకి అందుబాటులో ఉంటాయి. టికెట్ ధర అప్పటి నుంచి ఇప్పటి వరకు 300 రూపాయలుగానే ఉంది.
ఒక టికెట్పై ఒక లడ్డు ఉచితంగా ఇస్తారు. మొదట్లో ఈ బుకింగ్ ఎప్పుడైనా ఉండేది. కానీ భక్తుల నుంచి డిమాండ్ పెరుగుతుండటంతో ఈ టికెట్స్ అన్నీ టీటీడీ విడుదల చేసిన కొన్ని గంటల్లోనే బుక్ అయిపోతున్నాయి. అందుకే అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని టీటీడీ ప్రారంభించింది. టీటీడీ ఈ టికెట్స్ ఏ తేదీన రిలీజ్ చేస్తుందో ముందుగానే ప్రకటిస్తుంది. మీరు ఆ తేదీన మాత్రమే బుకింగ్ చేసే అవకాశం ఉంటుంది. మిగతా రోజుల్లో బుకింగ్స్ ఉండవన్న విషయాన్ని భక్తులు గమనించాలి. ఇక టీటీడీ వెబ్సైట్లో స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ దొరకని వారికి మరిన్ని ఆప్షన్స్ ఉన్నాయి. Telangana tourism, Andhra Pradesh tourism, IRCTC tour ప్యాకేజ్లు book చేసుకున్న వారికి ప్యాకేజ్తో పాటు స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కూడా లభిస్తాయి. ఆర్టీసీ బస్సుల్లో తిరుపతి వెళ్లే వారికి కూడా కొన్ని 300 టికెట్స్ని కేటాయించింది టీటీడీ. కాబట్టి ఈ బస్ టికెట్స్ లేదా టూర్ ప్యాకేజీలు బుక్ చేసుకున్న 300 రూపాయల టికెట్స్ని మనం పొందొచ్చు. తిరుమలలో శ్రీవారిని స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా దర్శనం చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మీలాగే తిరుమలలో 300 రూపాయల టికెట్స్ బుక్ చేయాలనుకునే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇక తిరుమలలో సుప్రభాతం టికెట్స్ ఎలా బుక్ చేయాలో మేము మరో వీడియోలో వివరించాము. ఎండ్ కార్డ్స్లో వచ్చి ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. tirumala updates కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మా వీడియోస్ చూస్తున్న వారిలో దాదాపు అందరూ లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ అందించేలా మమ్మల్ని ప్రోత్సహించండి. మీకు ఇంకా ఏ ఏ టాపిక్స్ పైన వీడియో కావాలో కామెంట్స్లో తెలియచేయండి.